అన్నింటికన్నా మా టికెట్లే చౌక ఓ ప్రైవేట్ ఎయిర్లైన్స్ అనౌన్స్మెంట్. అంగట్లో కూరగాయలైనా ఇలా అమ్ముతారో లేదో గాని అంతకంటే దిగజారి మరీ నేటి విమానయాన సంస్థలు తాయిలాలను ప్రకటిస్తున్నాయి. ప్రయాణికులను ఆకట్టుకోవడానికి ఈ తరహా ప్రకటనలు సరైనవే. బడ్జెట్కు లోబడిన ఈ ఆఫర్లు సగటు జీవికి ఊరటే. అయితే ఆఫర్ ఉంది కదా అని అత్యంత విలువైన ప్రాణాలను పణంగా పెట్టలేం కదా. ప్రయాణికుల సంఖ్యను పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్న విమానయాన సంస్థలు కనీస ప్రమాణాలు, భద్రత, రక్షణా చర్యలు పాటిస్తున్నాయా అంటే సమాధానం శూన్యం. విమాన ప్రయాణం సురక్షితం కాదన్న అభిప్రాయం అందరిలోనూ నెలకొన్నది. గాలిలో ఎగిరితే తిరిగి కిందకి దిగేంత వరకు ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకునే పరిస్థితి నేటికీ దాపురించింది. ప్రయాణికుల భద్రతకు అధిక ప్రాధాన్యతనిస్తున్నట్లు వివిధ విమానయాన సంస్థలు పైకి చెబుతున్నప్పటికీ పోటీతత్వం, లాభార్జననే వాటి ధ్యేయం. దాంతో విమాన ప్రమాదాల రూపంలో అమాయకుల ప్రాణాలు తీస్తున్నాయనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా పాకిస్తాన్లోని కరాచీలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఈ ప్రమాద సమయంలో పైలట్ భయం నిండిన గొంతుతో, సార్, this is PK 8303, మా రెండు ఇంజిన్లు ఫెయిల్ అయిపోయాయి, ఎడమవైపు నుంచి డైరెక్ట్గా అప్రోచ్ అవుతున్నాం సార్, మేడే మేడే, పాకిస్తాన్ 8303 అంటూ కోడ్ భాషలో అత్యవసర సమాచారం అందించాడు. అటు నుంచి సమాధానం అందుకునేలోపే ఆ విమానం ఎయిర్పోర్ట్ పక్కనున్న ఇళ్లపై కుప్పకూలిపోయింది. లాహోర్ నుంచి 99 మంది ప్రయాణికులు, 8 మంది సిబ్బంది కరాచీ చేరిన విమానం ల్యాండ్ కావడానికి కొద్ది నిమిషాల ముందు ఈ దుర్ఘటన జరిగింది. విమానంలో ఉన్నవారితో పాటు అది జనావాసాలపై కూలడంతో చాలామంది చనిపోయారు. ఆ విషయం పక్కన పెడితే ప్రమాద సమయంలో పైలట్ ఓ కోడ్ వర్డ్ ఉపయోగించాడు. అదే మేడే మేడే. దీని అర్థం ఏమిటి? దీంతో పాటు ఎమర్జెన్సీ టైంలో విమాన పైలట్లు వాడే 17 కోడ్ పదాలకు మీనింగ్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
సాధారణంగా విమానయాన సంస్థలు ఏదైనా ఒక విమానాన్ని ప్రయాణానికి సిద్ధం చేసే ముందు అన్ని జాగ్రత్తలను తీసుకుంటాయి. విమానంలో ఏమైనా సాంకేతిక లోపాలు ఉన్నాయా, ఏ రూట్లో విమానం వెళ్తుంది, వాతావరణం ఎలా ఉంది తదితర అన్ని వివరాలను చెక్ చేసుకున్నాకే విమానాన్ని జర్నీ కోసం రెడీ చేస్తారు. అయితే అనుకోని సంఘటనలు జరిగితే అప్పుడు విమానంలో ఉండే సిబ్బంది ప్రయాణికులు భయపడకుండా ఉండేందుకు గాను వారికి తెలియని కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటారు. అత్యవసర సమయాల్లో వారు ఆ పదాలను ఉపయోగిస్తూ ఉంటారు. సిన్బిన్. విమానం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవడానికి సిబ్బంది రన్వేను సిద్ధం చేయాలి. అయితే కొన్నిసార్లు విమానాల రద్దీ ఎక్కువగా ఉంటే రన్వేలను సిబ్బంది సిద్ధం చేయలేకపోతారు. దీంతో రన్వేలపై దిగాల్సిన విమానాలు గాల్లోనే కొంత సమయం పాటు చక్కర్లు కొడతాయి. ఈ క్రమంలో పైలట్లు, సిబ్బంది ఈ సమస్యపై సిన్బిన్ అనే కోడును ఉపయోగిస్తూ మాట్లాడుకుంటారు. అంటే విమానం దిగేందుకు రన్వే సిద్ధంగా లేదని, కొంతసేపు గాల్లోనే వేచి ఉండాలని ఈ కోడ్కు అర్థం వస్తుంది. Area of weather. విమానం ల్యాండ్ అవ్వాల్సిన లేదా ప్రయాణించాల్సిన మార్గంలో వాతావరణం సరిగ్గా లేకపోతే ఈ కోడ్ను వాడతారు. దీంతో విమానం దిశను మార్చుకోవడమో లేదో లిస్టులో లేని వేరే ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యేందుకు వెళ్లడమో జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో ఈ కోడ్ను వాడతారు. Code Bravo. విమానంలో ఉన్న ప్రయాణికులు, సిబ్బందిని తోటి ప్రయాణికులు లేదా ఇతర వ్యక్తులు భయభ్రాంతులకు గురిచేస్తే ఈ కోడ్ను ఉపయోగిస్తారు. దీంతో సిబ్బంది అలర్ట్ అయ్యి సదరు వ్యక్తుల కోసం విమానంలో గాలించి వారిని గుర్తిస్తారు. అనంతరం వారిని అదుపులోకి తీసుకుని విమానంలో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడేలా చేస్తారు. ఇందుకు ఈ కోడ్ను ఉపయోగిస్తారు. కోడ్ ఆడమ్. ఎయిర్పోర్ట్లు లేదా విమానాల్లో ఎవరైనా పిల్లలు తప్పిపోయినా, కిడ్నాప్కు గురైనా ఈ కోడ్ను వాడతారు.
Peter Pan pan. విమాన సిబ్బంది ఎయిర్పోర్ట్ సిబ్బందిని ఎమర్జెన్సీ సమయాల్లో కాంటాక్ట్ అయ్యేందుకు ఈ కోడ్ను ఉపయోగిస్తారు. అంటే విమానంలో సిబ్బందికి ఏదైనా ఒక విషయంలో తప్పనిసరిగా ఎమర్జెన్సీ ఉంటే సహాయం కోసం ఎయిర్పోర్ట్ సిబ్బందిని కాంటాక్ట్ అవుతారు. అత్యవసర సమయాల్లో మాత్రమే ఈ కోడ్ను ఉపయోగిస్తారు. అయితే విమానం క్రాష్ అయ్యే సమయంలో మాత్రం ఈ కోడ్ను వాడరు. Fasten your seat belts. విమానం టేకాఫ్ అయ్యే సమయంలో, ల్యాండ్ అయ్యే సమయంలోనే కాక ప్రయాణం మధ్యలో పలు సాంకేతిక కారణాల వల్ల విమానం ఒడిదుడుకులకు లోనవుతుంది. దీంతో అలాంటి సందర్భాల్లో సీట్లలో ఉండే ప్రయాణికులు పడిపోకుండా ఉండేందుకు గాను ఈ కోడ్ను వాడతారు. దీంతో ప్రయాణికులు తమ సీట్ బెల్టులను పెట్టుకుంటారు. ఇలా ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. Triangular troubles. ఇది కోడ్ కాదు, కానీ విమానంలో ఉండే కమ్యూనికేషన్ వ్యవస్థ పూర్తిగా పనిచేయకపోతే పైలట్లు విమానాన్ని 120 డిగ్రీల కోణంలో షార్ట్ టర్న్లతో తిప్పుతారు. దీంతో గాలిలో త్రిభుజాకారం వచ్చేలా విమానంతో సిగ్నల్స్ ఇస్తారు. దీనికి ఎయిర్పోర్ట్ సిబ్బంది స్పందించి సహాయం అందిస్తారు. అయితే సాధారణంగా పైలట్లు ఇలాంటి కఠినమైన కోడ్ను ఎంచుకోరు. విమానాల్లో కమ్యూనికేషన్ వ్యవస్థ ఫెయిల్ అయితే వారు ట్రాన్స్పోండర్ ఆధారంగా కమ్యూనికేట్ అవుతారు. మోర్స్ కోడ్ ద్వారా వారు ఎయిర్పోర్ట్ సిబ్బందిని కాంటాక్ట్ అవుతారు. Last minute paper work. విమానంలో పైలట్లు సిబ్బందికి వాకీటాకీల ద్వారా ఈ కోడ్ను చెబితే విమానం బయలుదేరడానికి చాలా సమయం పడుతుందని, అది ఎంత సమయమో తెలియదని అర్థం చేసుకోవాలి. సాధారణంగా విమానంలో సాంకేతిక సమస్యలు ఏర్పడినా పలు ఇతర కారణాల వల్ల అయినా అప్పుడప్పుడు విమానాలు బయలుదేరడం ఆలస్యమవుతుంది. అలాంటి సందర్భాల్లో పైలట్లు విమానం సిబ్బందికి ఈ విషయాన్ని తెలియజేసేందుకు ఈ కోడ్ను వాడతారు. అంతేకాని విమానంలో వారు చేసే పేపర్ వర్క్ ఏమీ ఉండదు. మేడే. విమానం 100% కూలిపోతుంది, ఇక గత్యంతరం లేదు, చేసేదేమీ లేదు అని అనుకున్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో చాలా అరుదైన ఎమర్జెన్సీ సమయాల్లో మాత్రమే పైలట్లు ఈ కోడ్ను వాడతారు. మేడే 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 అని 3 సార్లు చదువుతారు. విమానం క్రాష్ అయ్యే సమయంలోనే పైలట్లు ఈ కోడ్ను ఉపయోగిస్తారు.
స్క్వాక్ 7500. విమానాలు హైజాక్ అయినప్పుడు పైలట్లు ఆ విషయాన్ని ఎయిర్పోర్ట్ సిబ్బందికి తెలియజేసేందుకు ఈ కోడ్ను ఉపయోగిస్తారు. స్క్వాక్ 7600. విమానాల్లో ఉండే రేడియో వ్యవస్థ సిగ్నల్స్ను సరిగ్గా స్వీకరించలేకపోయినా, బ్యాటరీ డౌన్ అయినా, రేడియో ఫెయిల్ అయినా పైలట్లు ఈ కోడ్ను వాడతారు. స్క్వాక్ 7700. విమానంలో ఇంజిన్ ఫెయిల్ అయినా, పొగ వచ్చినా, ఇంధనం తక్కువగా ఉన్నా దగ్గరలో ఉన్న ఎయిర్పోర్టుకు వెళ్తున్నామని చెబుతూ పైలట్లు ఈ కోడ్ను వాడతారు. దీని సహాయంతో ఎయిర్పోర్టు సిబ్బందికి సమాచారమిస్తారు. అలర్ట్ 1. విమానంలో విద్యుత్ లేదా మెకానికల్ పరంగా ఏదైనా చిన్నపాటి సమస్య వస్తే ఈ కోడ్ ఉపయోగిస్తారు. దీంతో విమానంలో, ఎయిర్పోర్ట్లో సిబ్బంది అలర్ట్ అవుతారు. అలర్ట్ 2. విమానంలో ఏదైనా సాంకేతిక లోపం ఏర్పడినప్పుడు ఈ కోడ్ను ఉపయోగిస్తారు. అలర్ట్ 3. సమీపంలో ఉన్న ఏదైనా ఎయిర్పోర్ట్లో లేదా దగ్గరలో ఏదైనా విమానం క్రాష్ అయితే ఈ కోడ్ ఉపయోగిస్తారు. దీనివల్ల మిగిలిన విమానాలు వేరే గమ్యస్థానాలకు వెళ్లడమో లేదా ప్రయాణానికి ఆలస్యం అవుతుందనో అర్థం చేసుకోవాలి. అలర్ట్ 4. ఎయిర్పోర్ట్లో ఆగి ఉన్న విమానంలో ఎమర్జెన్సీ ఉంటే ఈ కోడ్ను వాడతారు. దీంతో విమానంలో ఉన్న వారందరూ బయటకు వెళ్ళిపోవాలి. సోల్స్ అబోర్డ్. విమానాల్లో ప్రయాణించేందుకు విమానాశ్రయాలకు ప్రయాణికులు పెద్ద ఎత్తున చేరుకుంటే అందుకు ఈ కోడ్ను ఉపయోగిస్తారు.